ఈ నెల 26న రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులతో కలిసి మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించనుంది. ఈ మాక్ అసెంబ్లీకి కైకలూరు నియోజకవర్గం నుండి ముగ్గురు విద్యార్థులు ఎంపికయ్యారు. కలిదిండి ZPH high school నుండి ఇద్దరు, మండవల్లి మండలం Lingala High School నుండి ఒకరు ఈ మాక్ అసెంబ్లీకి వెళ్లనున్నారు. మాక్ అసెంబ్లీకి ఎంపికైన విద్యార్థులు YK TVతో మాట్లాడారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామంటామని అంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కలిదిండి నుంచి మా ప్రతినిధి లక్ష్మణ్ అందిస్తారు.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులతో కలిసి మాక్ అసెంబ్లీ నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి మన కైకలూరు నియోజకవర్గం నుంచి ముగ్గురు విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. అందులో ఇద్దరు కలిదిండి మండలం ZPH high school నుంచి సెలెక్ట్ అయ్యారు. అలాగే ఒకరు మండవల్లి మండలం లింగాల గ్రామం హై స్కూల్ నుంచి ఒకరు సెలెక్ట్ అయ్యారు. ప్రస్తుతం మనం కలిదిండి హై స్కూల్ నందు టీచర్స్ తో కలిసి, స్టూడెంట్స్ తో కలిసి ఉన్నాము. ఒకసారి వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. స్కూల్ హెడ్ మాస్టర్ గారు స్వర్ణకుమారి గారితో ఉన్నాము. ఒకసారి ఆమెను అడిగి వివరాలు తెలుసుకుందాం. అసలు వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయని చెప్పేసి ఒకసారి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, ఎలా అనిపిస్తుంది మీకు మీ విద్యార్థి సెలెక్ట్ అవడం?
మా జెడ్పీ హై స్కూల్ కలిదిండి విద్యార్థులు నియోజకవర్గ స్థాయిలో మరి మా పిల్లలు ఈ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ పోటీలకు సెలెక్ట్ కాబట్టడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అబ్దుల్ అస్మా, వంశీ, మరి మా టీచర్స్, సోషల్ టీచర్స్ కూడా వాళ్ళని బాగా ఎంకరేజ్ చేశారు. మరి ఆ స్కూల్ లెవెల్ పోటీల నుండి తర్వాత మండల్ లెవెల్ స్థాయి నుండి వాళ్ళు నియోజకవర్గ స్థాయికి వెళ్ళడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ ఏంటంటే అంతకుముందు మామూలుగా అసెంబ్లీ అంటే మనం ఏదో టీవీలో చూస్తాం, కానీ మా పాఠశాల పిల్లలు అక్కడికి వెళ్తారు అనేది మేము ఊహించని విషయం. మరి మన ప్రభుత్వం మంచి పథకాన్ని చేపట్టింది, విద్యార్థులకి చక్కగా ఇంట్రెస్ట్ గా మరి అసెంబ్లీలో జరిగే అంశాల గురించి వీళ్ళు మరి ఒక రోజంతా అసెంబ్లీలో గడపడం అనేది మరి లోకేష్ గారు, తర్వాత నా చంద్రబాబు సీఎం గారు ఆ పిల్లలకు, విద్యార్థులకి మంచి ఎంకరేజ్మెంట్ ప్రోగ్రామ్ అండి ఇది. మరి ఇంకా ఈ పిల్లలు మరి ముందు ముందు మన దేశంలో ఈ అంటే కాన్స్టిట్యుయెన్సీ మనకి ఏమిచ్చింది, మనం ఎలా మంచి విద్యార్థులుగా ఎలా తయారవ్వాలనేది ఈ పిల్లలు భవిష్యత్తులో నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. మా పాఠశాల తరపున మాకు ప్రధాన ఉపాధ్యాయునిగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
ఇప్పుడు మనం టీచర్ గారు చెప్పింది విన్నాము. ఇప్పుడు వంశీతో మాట్లాడదాం. వంశీ ఎలా ఫీల్ అవుతున్నారు, ఆయన ఉద్దేశం ఏంటనే విషయం కనుక్కుందాం.
నాకు చాలా ఆనందంగా ఉంది. మా సోషల్ మాస్టర్ గారు మురళీ సార్, రాజ్ కుమార్ సార్, వీరిద్దరి మరియు మా హెచ్ఎం టీచర్ గారి సహాయంతో మేము నియోజకవర్గ స్థాయిలో పోటీ చేసి గెలిచాము. మరి దానికి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఈ స్కూల్ తరపు నుండి మేము అసెంబ్లీకి వెళ్ళటం అనేది మాకు చాలా గౌరవంగా ఉంది. కాబట్టి మా సోషల్ మాస్టర్ గారికి మేము రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
ఓకే, మీ తల్లిదండ్రుల తరపు నుంచి ఎలా అనిపిస్తుంది? మీ తల్లిదండ్రులు, మీ గ్రామస్తులు కానీ మీ తోటి వారు అందరూ ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
మా తోటివారు మరియు మా తల్లిదండ్రులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే వారి పిల్లవాడు ఇలా అక్కడికి పోటీ చేసి సెలెక్ట్ అయ్యి వెళ్తున్నాడు కాబట్టి ఎంతో ఆనందంగా ఉన్నారు. మరియు ఈ అవకాశాన్ని కల్పించిన నారా లోకేష్ గారికి, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ రుణపడి ఉంటారని తెలియజేస్తున్నాను సార్.
నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా పేరెంట్స్ పేరు, హెచ్ఎంఎం పేరు, సోషల్ స్టడీస్ టీచర్స్ పేరు నిలబెట్టానని చెప్పి నేను కాన్స్టిట్యున్సీ లెవెల్ వరకు వెళ్ళడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇంకా నేను ముందు ముందు చాలా పోటీల్లో గెలవాలని నేను కోరుకుంటున్నాను. మా పేరెంట్స్ అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు సార్. నా ఫ్రెండ్ కిన్నెర నన్ను చాలా ప్రోత్సహించింది, నువ్వు వెళ్ళాలి, అక్కడ వరకు వెళ్ళి నువ్వు గెలిచి రావాలని చెప్పింది. తన ప్రోత్సాహంతో కూడా నేను ఇక్కడ వరకు వచ్చాను సార్.
స్టూడెంట్స్తో మాట్లాడితే మనకి వీరి ద్వారా మనం తెలుసుకున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజలందరికీ ఆ అసెంబ్లీ మీద అవగాహన పెరుగుతుందని హెచ్ఎం గారు తెలియజేశారు మనకి. అయితే విద్యార్థులు కూడా చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నారు. తోటి వారి నుంచి, గ్రామస్తుల నుంచి, తల్లిదండ్రుల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. వారు కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పి మనకి విద్యార్థులు తెలియజేస్తున్నారు. అలాగే స్కూల్ మాస్టర్లు కూడా సహకారం బాగా అందుతుందని మనకి విద్యార్థులు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ హరితో లక్ష్మణ్, కైకలూరు.